మా Rajahmundry West sub division ASP గారు ఎన్సిహెచ్ రాజేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మీ అందరికీ దాదాపు ఒక 7-8 నెలల నుండి మనం కంటిన్యూస్గా DCDP programme అని చెప్పేసి డాక్ కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని జరుపుకుంటూ వస్తున్నాం. మీరందరికీ విదితమే. ఇప్పుడు అందులోనే కొద్దిగా మార్పు చేసి డాక్ చౌపల్ అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఈ ప్రస్తుత గవర్నమెంట్ ఫ్రెష్ మన మే నెలలో నుండి మొదలు పెట్టడం జరిగిందండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ప్రొడక్ట్స్ అన్నీ కూడా ప్రతి ఒక్క వాళ్ళు మన పోస్ట్ ఆఫీస్కి వచ్చి తెలుసుకోవడం కాదు, మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి మన ప్రొడక్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఏది సూట్ అవుతుందో అది మనం వాళ్ళకి అమ్మగలగాలి. అది ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగిందండి. ఇది ఫస్ట్ గవర్నమెంట్ వచ్చిన ఫస్ట్ 100 రోజుల్లో 5,000 చోట్ల ఈ డాక్ చౌపల్ అనే కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి గవర్నమెంట్ డిసైడ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మన ప్రతి నెల కూడా ప్రతి డివిజన్కి 2-3 చోట్ల ఈ డాక్ చౌపల్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే మనకి నిన్న ఈరోజు PLI RPLI login drive నిర్వహించడం జరిగింది. మాకు ఈ లాగిన్ డ్రైవ్ గురించి జస్ట్ ఒక 1 వీక్ ముందు మన ఏడిఎఫ్ఎస్ శివనాగరాజు గారు వీసీ ఒకటి కండక్ట్ చేయడం జరిగిందండి. కండక్ట్ చేసి మీ డివిజన్ నుండి ఒక 30 లక్షలు న్యూ ప్రీమియం టార్గెట్ ఇమ్మని అడగడం జరిగిందండి. ఫస్ట్ ఆ 30 లక్షలు అనగానే మాకు అయ్య బాబు 30 లక్షలు ఎక్కడ నుండి వస్తుంది అని అనుకున్నాం. కానీ ఈరోజు నిజంగా కూడా ఆల్మోస్ట్ 27 లక్షలు అచీవ్ చేసాము. 30 లక్షలు కొద్దిగా జస్ట్ ఆల్మోస్ట్ 90% అచీవ్ చేసామండి. ఈ సందర్భంగా ఒక చిన్న విషయం చెప్పాలి. సార్ మార్చి నెలలో అనుకుంటా బహుశా మార్కాపూర్ డివిజన్కి వెళ్తాను, అక్కడ కోటి రూపాయల ప్రీమియం వస్తుంది అని అన్నారు. రాజమండ్రి, కాకినాడ, అమలాపురం ఈ 3 డివిజన్స్ కలిపి సార్ కోటి రూపాయలు అచీవ్ చేయాలని చెప్పారు. అనుకోకుండా నిన్న మనకి బంద్, భారత్ బంద్ ఇవన్నీ రావడంతో కొద్దిగా మనం వెనకబడ్డాం. కానీ ఆల్మోస్ట్ మన డివిజన్కి ఇచ్చిన టార్గెట్ అయితే మనం 90-95% అచీవ్ చేయడం జరిగింది. సార్ ప్రతి సెకండ్ మానిటర్ చేస్తూ అలాగే మనల్ని ఉత్తేజపరుస్తూ ఫీల్డ్ లెవెల్కి వెళ్ళండి, ఫీల్డ్ లెవెల్లో తిరగండి, ఫీల్డ్ లెవెల్లో కనుక మనకి వాళ్ళకి చివర ఎండ్ యూజర్ అంటే బీపీఎం కానీ ఏ బీపీఎం కానీ కనుక ఇన్ఫర్మేషన్ చేరగలిగితే వాళ్ళు తప్పకుండా ఈ ప్రతి డ్రైవ్లోనూ పార్టిసిపేట్ చేస్తారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఎస్ఓలో మీటింగ్లు పెట్టడం, లేకపోతే వీసీ కండక్ట్ చేయడం, లేకపోతే పోస్ట్ మ్యాన్కి సెపరేట్గా వీసీ మీటింగ్ పెట్టడం ఇవన్నీ కూడా చేసాము. అలా మన గౌరవనీయులు ఎస్పీ గారు, కొత్త ఎస్పీ గారు జాయిన్ అయ్యాకండి మాకు గతంలో అంటే అయిపోయి దాదాపు 17 ఏళ్ళు 18 ఏళ్ళు అయింది. ఆల్మోస్ట్ ఎస్పీ గారితో రోజుకి 3-4 సార్లు అయినా మాట్లాడే సందర్భాలు ఉంటాయి. సార్ జాయిన్ అయ్యాక నాకు అనిపించింది ఈ నెలలో సార్ నాతో 2-3 సార్లు మాట్లాడు అంటే మనం మాట్లాడితేనే పని అవుతుంది, మాట్లాడకపోతే పని అవ్వదు అన్నట్టు కాదు. ఇందాక మన ఎవరో నారాయణ గారు చెప్పారు, సార్ వీసీ పెట్టి మామూలుగా అందరినీ రిక్వెస్ట్ చేసి మనలో ఏంటి సామర్థ్యం ఉంది, మనం తప్పకుండా చేయగలుగుతాం అలాగే అని చెప్పేసి మనల్ని ఉత్తేజపరుస్తూ ఈరోజు ప్రతి సబ్ డివిజన్లో కూడా ఆల్మోస్ట్ ఏడీ గారికి ఇచ్చిన దానికంటే ఇంకా ఎక్కువే ఇచ్చామని చెప్పేసి తెలియపరుస్తున్నాను సార్. అలాగే రాజమండ్రి డివిజన్ ఆ సపోజ్ ఆ లాగిన్ డే రోజు ఏదైనా కారణం చేత చేయకపోయినా మేము కంపల్సరీ టాప్ 5 డివిజన్స్లో ఉంటాం సార్. అలాగే లాస్ట్ ఇయర్ కూడా మేము ఉన్నాము. అలాగే ఏంటంటే ఆ పర్టికులర్ డే నాడు మనకి టెక్నికల్గా ప్రాబ్లం రావడం లేకపోతే ఇంకోటి ఇంకోటి అవ్వచ్చు, కానీ కంపల్సరీ మనకి ఇచ్చిన టార్గెట్స్ మనం అచీవ్ చేస్తున్నాము, ప్రజల్లోకి వెళ్తున్నాము. ముఖ్యంగా మనకు కావాల్సింది అది. ఇంకా జస్ట్ ఒక్క నిమిషం అండి, చిన్న విషయం చెప్పి నేను క్లోజ్ చేసేస్తాను. మొన్న లేటెస్ట్గా ఒక కస్టమర్ మా ఆఫీస్కి రావడం జరిగిందండి. ఆయన ఎల్ఐసి పాలసీ తీసుకున్నారు, 20 సంవత్సరాల క్రితం ఎల్ఐసి పాలసీ తీసుకున్నారు. ఆయన ఏదో పర్పస్ గురించి వచ్చారు. ఎంత వచ్చిందని అడిగాను, 1,87,000 వచ్చిందండి మెచ్యూరిటీ అన్నారు. మీరు ఎంత కట్టారని అడిగాను, 1,34,000 కట్టాను అన్నారు. 1,34,000 కడితే 1,87,000 వచ్చింది. నేను ఆయనకి వెంటనే మన పోస్ట్ ఇన్ఫో యాప్ ఓపెన్ చేసి, మీరే కనుక మా పోస్టల్ డిపార్ట్మెంట్లో పిఎల్ఐ కానీ ఆర్పిఎల్ఐ కానీ తీసుకుంటే మీరు కట్టేది 1,04,000 కడతారు, కానీ మేము ఇచ్చేది 2,05,000. అంటే టోటల్ ఇంచుమించు 35,000 డిఫరెన్స్ వచ్చింది. 1 lakh పాలసీకి 35,000 డిఫరెన్స్ వచ్చిందండి 20 years కాదు. అదే 5 లక్షలు కానీ 10 లక్షలు కానీ పాలసీ కనుక తీసుకుని ఉంటే ఎంత తేడా వస్తుంది, 3 లక్షలు తేడా వస్తుందండి. కాబట్టి మీ అందరికీ నేను తెలియజెప్పేది ఏంటంటే పిఎల్ఐ కానీ ఆర్పిఎల్ఐ కానీ మన పోస్ట్ ఇన్ఫో యాప్ చక్కగా మీరు యూజ్ చేసుకుని మన కాంపిటేటర్స్ ఎవరైతే ఉన్నారో ఎల్ఐసి కానీ ఎవరైనా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకంటే మనమే ఎక్కువ ఇస్తాం మెచ్యూరిటీ బెనిఫిట్ కానీ ఏదైనా సరే. ఇది అందరికీ తెలియపరిస్తే ఆటోమేటిక్గా మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళక్కర్లేదండి, బిజినెస్ ఆటోమేటిక్గా మనకి వస్తుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మండపేట స్టాఫ్ అందరికీ నా కృతజ్ఞతలు. Thank you.